యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండలి పరిధిలోని కంచంపల్లి గ్రామంలో ప్రజాపాలన భాగంగా మంగళవారం ఆరు గ్యారంటీల దరఖాస్తుల స్వీకరణ ఎంపీడీఓ లెంకల గీతారెడ్డి మధ్యాహ్నం రెండు గంటలకు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ కొమరెల్లి రమ బాలకృష్ణారెడ్డి, ఉప సర్పంచ్ రాజేంద్ర రెడ్డి, బుచ్చిరెడ్డి జక్క జంగారెడ్డి, చెన్న కృష్ణారెడ్డి, డేగల అంజయ్య, భిక్షపతి వెంకటేష్, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
రేపు ప్రత్యేక కౌంటర్గా మండల ఆఫీస్లో కానీ, మండల ఆఫీస్లో, ఎంఆర్ఓ తహసీల్దార్ ఆఫీస్లో రెండు కౌంటర్లు పెడతాము. మీరు అక్కడికి తీసుకొచ్చి కూడా ఇవ్వండి. రేపు ఒక్కరోజు కాకుండా ఇంకా రెండు మూడు రోజులు కూడా తీసుకుంటాము. ఇప్పుడు ప్రస్తుతానికి నిన్న మొన్న తీసుకున్నాయని డాటా ఎంట్రీ చేయడం జరుగుతుంది. మీది కూడా అవుతుంది. మీకు ఎవరైనా పొరుగురులో ఉండి ఇతర గ్రామాల్లో ఉండి రాకపోయి ఉండుంటే వాళ్ళు కూడా ఈ రెండు మూడు రోజులలో తెచ్చి మండల ఆఫీస్లో, ఎండిఓ ఆఫీస్లో కానీ తహసీల్దార్ ఆఫీస్లో కానీ తెచ్చి ఇవ్వండి. ముఖ్యంగా అభయహస్తము కింద మహాలక్ష్మి పథకం నుండి, ఈ మహాలక్ష్మి పథకంలో ప్రతి నెల.
కొత్త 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 ప్రభుత్వం, కొత్త పాలసీ, కొత్త సంవత్సరం కొత్త సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగులో ఈ ఆరు గ్యారంటీలకు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావడంతో ఫస్ట్ సంతకం ఆరు గ్యారంటీలను సంతకం పెట్టడం జరిగింది. ఫస్ట్ బస్సు ఉచిత ప్రయాణం, తర్వాత ఉచిత బీమా, ఇంకో నాలుగు గ్యారంటీలు కూడా త్వరలోనే అవుతాయి. అంటే గతం ఉన్నటువంటి పరిపాలన కన్నా ఇప్పుడు జరిగినటువంటి ఒక నెల రోజుల పరిపాలననే ఫస్ట్ సంతకం ఆరు గ్యారంటీలకు సంతకం పెట్టడం సంతోషకరంగా ఉంది. ప్రజలు కూడా అంతా స్పందిస్తున్నారు. కాబట్టి నాలుగైదు వందల అప్లికేషన్లు ఉన్నాయి మా దగ్గర. గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం ఎవరైతే నాయకులు ఉన్నారో, ఎవరైతే కార్యకర్తలు ఉన్నారో వాళ్ళే రాసుకున్నటువంటి పరిపాలన ఉండే. ఇప్పుడు అది కాకుండా ప్రజల వద్దకే ప్రభుత్వం వచ్చి ఇట్లా స్పందించడం వల్ల ప్రజలకు ఏంది, ఇలా వృద్ధులు కానీ, పింఛన్దారులు కానీ, రేషన్ కార్డులు కానీ, గతంలో ఇన్ని సంవత్సరాల నుంచి, ఇది దాదాపుగా ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి రేషన్ కార్డులు అనేది ఇంతవరకు ప్రభుత్వం ఏ ప్రభుత్వం అమలు చేయలేదు. మన మన ప్రభుత్వం అమలు చేస్తుంది. ప్రజల వద్దకే పాలన పెట్టి ప్రజల దగ్గరికే ప్రభుత్వం వచ్చి ప్రజలు ఎలాంటి ఇబ్బందులలో ఉండరు, ప్రజలు ఎలాంటి కష్టాలలో ఉండరు, అసలు వాళ్ళ పాలసీ ఏంది, వాళ్ళు ఏమనుకుంటున్నారు, అసలు ఇల్లు ఉందా వాళ్ళకు, కరెంటు ఉందా, లేకపోతే పింఛన్లు వస్తున్నాయని ప్రభుత్వం తెలుసుకొని వాళ్ళకి అర్హులైన వాళ్ళందరికీ ఈ పథకం ద్వారా అర్హత ఉన్న వాళ్ళందరికీ ఇవ్వడం జరుగుతుంది. చాలా సంతోషంగా ఉంది. రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మన దగ్గర ఉన్నటువంటి కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారి చాలా మంచితనంతో ప్రజలలో ఆప్యాయత ఎక్కువ ఉంది కాబట్టి మా ప్రభుత్వం మీద మాకు చాలా నమ్మకం ఉంది. ఈ ముందు ముందు కూడా ప్రభుత్వం చేసేటువంటి పథకాలకు ఈ కార్యకర్తలు కానీ, విలేజ్లలో ఉన్నటువంటి వృద్ధులు కానీ, యువత కానీ, యువతకు కూడా ఇంకొకటి యువతకు కూడా ఈసారి వాళ్ళకు పింఛను అట్లాంటిది చేసి ఉద్యోగాలు కూడా కల్పించి ఇస్తే ఇంకా చాలా చక్కటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ ప్రజాపాలనకు వచ్చినందుకు మా ధన్యవాదాలు తెలియజేస్తాను.
Thank you అన్న. కట్
ఈ అభయహస్తం గ్యారంటీలు ఆరు గ్యారంటీలకు దరఖాస్తులు చేసుకున్నారు. బ్రహ్మాండమైన స్పందన ఉంది. ఈ కార్యక్రమం ప్రతి నాలుగు నెలలకు ఒకసారి గవర్నమెంట్ ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. ఇప్పుడు ఒకవేళ తప్పిపోయిన వాళ్ళు కూడా ఒక మళ్ళీ నాలుగు నెలల తర్వాత మళ్ళీ అప్లికేషన్ చేసుకోవచ్చు. ప్రతి పేద పే ప్రతి పేదవారికి అర్హులైన వారికి అందరికీ రేషన్ కార్డులు, ఈ ఆరు గ్యారంటీలు గవర్నమెంట్ కృతనిశ్చయంతో ఉంది. అనిల్ రెడ్డి నాయకత్వంలో, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో బ్రహ్మాండంగా ఈ కార్యక్రమాలన్నీ యథావిధిగా ఐదు సంవత్సరాలు గ్యారంటీ గవర్నమెంట్ మొత్తం పూర్తి ఈ గ్యారంటీలు మొత్తం పూర్తి చేసి బ్రహ్మాండంగా మా కాంగ్రెస్ గవర్నమెంట్ పార్టీ కొనసాగుతుంది.
ఎన్ని గ్యారంటీలు ఇచ్చి ఇప్పటి వరకు?
ఇప్పుడు రెండు గ్యారంటీలు అమలైనాయి. ఒకటి ఆర్టీసీ బస్సు, ఒకటి రైతు బీమా పది లక్షల వరకు బ్రహ్మాండమైన రెస్పాన్స్ ఉంది. ఇంకా నాలుగు గ్యారంటీలు ఉన్నాయి. నాలుగు గ్యారంటీలు కూడా ఈ పదిహేను రోజులలో ఈ నాలుగు గ్యారంటీలు కూడా కంప్లీట్ చేస్తారు. ఈ పండుగ సంక్రాంతి పండుగ వరకు ఈ నాలుగు గ్యా ఈ మూడు నాలుగు గ్యారంటీలు కూడా కంప్లీట్ అవుతాయి.
మొత్తం ఆరు గ్యారంటీ.
మొత్తం ఆరు గ్యారంటీలు కంప్లీట్ అవుతాయి. బ్రహ్మాండమైన స్పందన ఉంది. మీరే చూస్తారు, ఇప్పుడు దాదాపు మూడు వందల మంది ఇక్కడ లైన్లో క్యూలో ఉర్రు అంటే ఇంకా మూడు వందల మంది అదనంగా ఇంకా బయట ఉర్రు. మొత్తం అయితే బ్రహ్మాండంగా నడుస్తుంది. ఇవన్నీ అమలు తెరవాల జరుగుతాయి, ఖచ్చితంగా అమలు చేస్తాం.
ప్రజాపాలన గురించి మా గ్రామంలో మంచి స్పందన ఉన్నది. ఎందువల్లంటే మొదటి నుంచి కూడా ఈ గ్రామము పార్టీకి, కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా ఉన్నటువంటి గ్రామం. గత సంవత్సరంలో వాళ్ళు తొమ్మిదిన్నర సంవత్సరాలు పరిపాలించడం కానీ ఒక్క రేషన్ కార్డు కూడా ఇవ్వలేకపోయారు. వీళ్ళు గెలిచిన కొద్ది రోజులకే ఈ ముప్పై రోజుల లోపలనే మరి కార్డుల కోసం, ఇల్లు లేని వాళ్ళ ఇల్లు కోసం, కరెంటు కూడా రెండు వందల యూనిట్ల వరకు ఉచితంగా ఇస్తానన్నటువంటి స్కీములన్నీ కూడా అమలు చేస్తానికి ప్రభుత్వం ముందుకు వచ్చింది. ఇవన్నీ కూడా పేద ప్రజలకు అవసరము, అక్కడికి వచ్చేటటువంటి కార్యక్రమం కాబట్టి ఇవి కార్యక్రమంలో ఎవరన్నా అది అవుతుందా పోతుందా అనేటువంటి విషయంలో ఉంటే మాత్రం ఎవ్వరు కూడా నమ్మకుండా ప్రభుత్వం మీద ఉన్నటువంటి భరోసాతోని మనం ముందుకెళ్ళి ఈ కా ఈ కార్యక్రమాలన్నీ కూడా విజయవంతం అయ్యేటట్టుగా మనం ఆలోచించుకుందామని, దానికి తగ్గట్టు మనకి ఎమ్మెల్యే గారు కూడా చాలా మన సేమ్ మండలం కాబట్టి వారితోని కూడా ఇంకా కాని పనులు ఏమైనా ఉన్నా కానీ మనం తీసుకొని కాంగ్రెస్ పార్టీకి అండగా ఉండి రాబోయే ఎలక్షన్లలో కూడా మనం ఒకే యూనిట్ మీద ఉన్నట్లయితే మన గ్రామం చాలా అభివృద్ధి చెందే అవకాశం ఉంటుంది. కాబట్టి మరి ఎవరు ఏం చెప్పినా జనం నమ్మకుండా కొంతమంది ఉన్నారులే, అవుతుందా పోతుందా అనేటువంటి ఒక విమర్శన ధోరణిలో మాట్లాడుతున్నారు. కానీ అవన్నీ మనం ఏం పట్టించుకోవద్దు. మనం కొద్ది రోజుల లోపలనే గత ప్రభుత్వం ఏం చేసిందంటే ఐదు సంవత్సరాలకు కూడా పసిగుడ్డు పసిగుడ్డు తెలంగాణ అని కాలయాపన చేసారు. అట్లా కాకుండా వీళ్ళు గెలిచిన వెంటనే ఈ కార్యక్రమాల మీద స్పందించారు కాబట్టి మనం అందరం కూడా సహకరించే కార్యక్రమాలు విజయవంతం అయ్యేటట్టుగా మనం చూడాలని చెప్పి నా యొక్క ఆశ, కోరిక.